స్వామిజీ తల్లిని మించిన దైవం లేదు అంటుంటారు కదా మరి అంటే భగవంతుడి కన్నా తల్లే గొప్పదా లేదు తల్లిని మించిన దైవమే లేదు అంటున్నారు భగవంతుని కంటే కూడా అంటే గొప్పదంటే చెప్పచ్చు అసలు దేవుడు ఉన్నాడో లేదో నీకు తెలియదు కానీ దేవుడు ఉన్నాడు అని చెప్పేవాళ్ళల్లో ఇద్దరు మొదటిది తల్లి ఆ తర్వాత జ్ఞానము కొంచెం వచ్చినాక చెప్పేవాడు జ్ఞాన గురువు గురువు బినా విజ్ఞానహి అన్న మాట అందుకే వచ్చింది దేవుడు గురువు ఇద్దరు నడిచి వస్తుంటే నువ్వు ఎవరికి నమస్కారం పెడతావు అని రామదాసును తుకారం లాంటి వాళ్ళని అడిగితే నా గురువుకే పెడతాను ముందు దేవుడే ఏంటి దేవుల దత్తచరిత్రలో ఒక గురువుకు జబ్బు చేస్తుంది ఆయన కావలసి కల్లా ఆ జబ్బు తెచ్చుకుంటాడు శిష్యులను పరిశీలన చేయాలని నాకు రోగం వస్తుంది నన్ను కాశీకి తీసుకుపోండి ఆరు సంవత్సరాలు ఈ జబ్బు ఉంటుంది ఆ జబ్బు టైంలో నేను ఏం మాట్లాడతానో ఏం చేస్తానో అన్నీ భరించి నా ఒళ్ళు తుడిచి శుభ్రం చేసి నాకు భోజనం పెట్టే శిష్యుడు ఎవరైనా ఉన్నాడా మీలో అంటాడు కుష్ రోగం అంటేనే డేంజరు అది మళ్ళీ అంటువ్యాధి మేము రాము మేము రాము అంటాడు దిలీపుడు అనే ఒక శిష్యుడు గురువాడు నేను వస్తాను అంటాడు ఈయనతో పాటు కాశీకి తీసుకెళ్తాడు ఆయనకు అమరు సుదినమే కుష్ వ్యాధి సంక్రమిస్తుంది పోయి భిక్ష తెస్తే సరిపోలేదు అంటాడు రోగం వచ్చింది కదా అని చెప్పేసి సేవలు కదా నానా తిట్లు చింద్రించుకోవడానికి అన్నిటినీ భరిస్తా సేవలు చేస్తాడు ఐదేళ్ళు అయినాక దేవుడు ఆయన ఎదురుగా ప్రత్యక్షమవుతాడు ఆ దీపకుడి ముందు సిబ్బాసరా నీ వంటి శిష్యుడిని నేను ఎక్కడా చూడలేదు నీకేం వరం కావాలో కోరిక ఇస్తాను అని మా గురువు గారిని అడిగి చెప్తాను అంట నేనే ప్రత్యక్షమై ఉంటే గురువు అంటావు ఆ గురువు ఉండబట్టి గురువు మంత్రం ఇస్తే నువ్వు కనపడతావు రామ మంత్రం ఇస్తే రాముడిగా నువ్వు కనపడతావు కృష్ణ మంత్రం ఇస్తే కృష్ణుడిగా నువ్వు కనపడతావు విష్ణు మంత్రం ఇస్తే విష్ణువుగా కనపడతావు నాకు నువ్వు కనపడేదానికి మార్గదర్శివుడు నా గురువు గురువే కాబట్టి ఆయన పర్మిషన్ తీసుకొని వస్తానంట పోయి గురువుగారు దేవుడు కనపడినాడు వారు ఎందు వరం అడుగుతున్నాడు మీ రోగం తిరిపోయేటట్టు వరం పడకమంటాడు ఏ నాకు సేవలు చేయలేక అల్లాడిపోతాడు అక్కడ కూడా పరీక్షలు మళ్ళీ అందుకనేనా ఈ ఇది తీసుకొని వచ్చాను అబ్బాయి నాకు ఆ ఉద్దేశం లేదండి పోయి నాకే గురువు ఏదే ఏమి రా అట్లా అంటు అన్నా నా గురువు ఇష్టపడ్డా మళ్ళా ఇంకోసారి వస్తాడు ఈసారి అని నా కోరుకురా నీ గురువుకు నేను బాగా చేసేస్తాను ఆయన కర్మంతో పరం తిరగకుండా ఈ జన్మలో నువ్వు మారుస్తావు ఆ బ్యాలెన్స్ వడ్డీతో సహా వచ్చే జన్మలో పడాలా నువ్వొద్దు నీ వరాలు వద్దు మా సేవ మా తిప్పాలి నన్ను పడినాను ఆయన ఎంత హింసిస్తాడు కదా నాకు అది హింస కాదు శిక్ష శిక్షణ ఓకే కాబట్టి నేను శిక్షగా భావించలేదు ఒక శిక్షణగా భావిస్తున్నాడు అక్కర్లేదు బాగుంటాడు అది భక్తి ఇది విన్నాక గురువు అప్పటికప్పుడు తన రోగాన్ని మానుపుకుంటాడు ఆయన నాటకం వీడిని శోధన చేసేదానికి ఓకే నీ నీలాంటి శిష్యుడు నాకు ప్రపంచంలో ఇంకెవడు ఉండడు నాకు ఏ జబ్బు లేదు నేను శోధన చేసినాను దేవుడు వర్మస్థానం అంటే కూడా వద్దని కాలు రాసిన శిష్యుడు నువ్వు ఒక్కడివే అది భక్తి అట్లాంటి భక్తి మన ప్రపంచంలో మన దేశంలో మన పూర్వం ఉంది ఇప్పటికీ చాలా చోట్ల ఉంది పల్లెల్లోకి పొండి మీరు సంక్రాంతి చూడండి అక్కడ ఎట్లా చేస్తారు ఈడంతా అలంకారాలు చేసుకొని నగలు వేసుకొని ఫోటో వద్ద ముందు మేకప్ అదే అండి బ్యూటీ పార్లర్కు పోయి కెమెరాల్లో బాగా పడతామా లేదా నేను కనపడినా నేను కనపడినానా పాటలు పాడుకుంటా మాటి మాటికి ఈ నగర సరిగ్గా ఉందా లేదా ఈ చౌకమ్మలు బాగుండే అది చూపించాలి కనపడాలా మళ్ళీ ఆ ఇంటి ముందు శుభ్రంగా ఇప్పుడు ఇంటి ముందు ఎక్కడుంది పక్కింటి పక్కినతోడొచ్చి టెక్ వాట్ ఈస్ దిస్ షిట్ యు ఆర్ పుట్టింగ్ అంటాడు అక్కడ శుభ్రంగా పేడతో అలికి రంగువల్లులు వేసి ఆ గొబ్బెమ్మలు పెట్టి వాళ్ళు ఆనందంగా పాటలు పాడతా అంటే వాళ్ళు ఏమే కప్పులు వేసుకోరు ఏదో కొత్త బట్టలు కట్టుకుంటారు వాళ్ళకు శక్తి ఉన్నంతలో వీళ్ళ దానికి మళ్ళీ అక్కడ ఏ డ్రెస్సు సెటప్ దానికి మ్యాచింగ్లు చెత్తలు చదారాలు మళ్ళా బ్యాగ్ కూడా ఉండాలి అది కూడా మ్యాచింగ్ అది కూడా కనపడాలి దాన్ని ఊపుతో ఊపితే అది కూడా చూపిస్తాను నేను చూస్తా అంటా కనపడతా అంటా పల్లెల అందం పరమానందం వద్దు బాబు వద్దు బాబు మాకి పట్టణ జీవితం పల్లెలో పాడతారంట ఆ పల్లెల్లో ఉన్న అందము ఇదికు మాన్న అపార్ట్మెంట్లలో పక్కింట్లో ఎవడు ఉండడో మనకు తెలుసు పల్లెల్లో ఇప్పటికీ కూడా ఎవరిని అడ్రస్ అడిగితే కూడా ఈ వచ్చిన వాడికి ఇంకోటి దా వాడు ఏదో పని మీద పోతా వెనక్కి వచ్చి రేపు కోసం ఎవరో వచ్చారా మామా నీ కోసం ఎవరో వచ్చారు కలిపిస్తారు ఎంత క్లోజ్నెస్ మళ్ళీ ఆ సంస్కృతి మెల్లమెల్లగా ఇప్పుడు మళ్ళీ జనాల్లో ఆ మార్పులు వస్తుండే భక్తి కూడా నిజంగా చాలా పెరిగింది ఆ ఫైవ్ టీవీ వాళ్ళ టీవీ ఫైవ్ అదేందో ఉంది వాళ్ళు ఆ దీపోత్సవం అని మొన్న కార్క కార్తీక దీపోత్సవం పెట్టారు ప్రతి సంవత్సరం పెడతా ఉంటారు ఎంత అద్భుతంగా జరుగుతుంది అన్ని లక్షల నెయ్యి దీపాలు పెరిగితే వాతావరణం ఎంత ప్యూరిఫికేషన్ అవుతుంది అఫ్ కోర్స్ అక్కడ కొంచెం ఈ కెమెరాలు హంగులు బంగులు లైట్లు ఉన్నాయిలే కానీ భక్తి భావం అక్కడ ఉంది పాటలు మాటలు వచ్చిన వక్తల ఉపన్యాసాలు ఎక్కడే కానీ దిక్మాలి మ్యూజిక్లు సినిమా పాటలు లేవాడ లేవు ఆ విగ్రహాలు ఆ సెట్టింగులు కనీసం మనం ఏదో ఒక లోకంలోకి పోయినంత ఆనందంగా ఉంటుంది స్వామీజీ ఇప్పుడు ఇది కలియుగం కదా అంటే కలియుగం కలి యొక్క అంటే ప్రవర్తన వల్ల ప్రభావం వల్లే ఇదంతా జరుగుతోంది అని చెప్పి కొంతమంది అంటారు అది కాదంటారా కలి ప్రభావం ఇప్పుడే ఉంది దుష్టత్వం పెరిగింది అనుకుంటే అంతటి సత్యయుగంలో కూడా మధుకైటూ ఉన్నారా రావణ కుంభకర్ణులు ఉన్నారు ఉన్నారు కంసుడు శిశుపాలుడు ఉన్నారు దుష్టత్వము శిష్టత్వము అనేది రెండు మనలోనే ఉన్నాయమ్మ ఇట్ ఈస్ ఏ రూపాయి కాయిన్ ఒక దిక్కు సింహం బొమ్మ ఒక దిక్కు రూపాయ అని రాసి ఉంటే దానికి వాల్యూ అది లేకుండా రెండు దిక్కులు సింహం బొమ్మ ఉంటే మార్కెట్లో అది చల్లదు అట్లాగానే మీరు బాగా ఎండలో తిరిగేసి వచ్చి ఏసీ రూమ్లో కూర్చుంటే ఆ ఏసీ ఆన్ చేసి ఆ ప్రాణానికి హాయిగా ఉందయ్యా అంటా అంటారు మీరు పుట్టినప్పటి నుంచి సెంట్రల్లీ ఎయిర్ కండిషన్ అలాంగ్ విత్ ల్యాట్రిన్ బాత్రూమ్ ఏసీ రూమ్ లో మిమ్మల్ని పెంచి ఉంటే నేను ఏసీని సుఖం అనుభవిస్తున్నాను అన్న భావన మీకు వస్తుందా రాదు రాదు ఆ ఎండను చూసినప్పుడు కదా కష్టం ఉన్నప్పుడే సుఖం విలువ తెలుస్తుంది అలాగే ఒక చెడ్డ కంపు వాసన చూసారు ఆ తర్వాత గులాబీ దగ్గర వాసన చూసారు ఆహార కంపు నుంచి గులాబీ శ్వాస అంటారు సో అది ఉండబట్టి మీకు దీని విలువ తెలుసు అది లోకంలో ఉండాల్సిందే ఇది ఉండాల్సిందే టు కంపేర్ దాన్ని చూసుకొని అలా ఉండకూడదు ఇలా ఉండాలా ఈ రెండిటికి విచక్షణ అనేది దేవుడు నీకు ఇచ్చాడు దాన్ని నువ్వు వాడుకో ఏ యుగమైనా ఏ కాలమైనా పేరు కలికాలం అంటే ఇచ్చే ఉంటుంది అని అంటాం పన్నెండు రూపాయల జీతం వచ్చేటప్పుడు తులం తొంభై రూపాయలు వాడికి ఆ ఒక్కొక్క రూపాయి తొంభై రోజులు మిగలబెడితే తప్ప ఒక్క తులం వాడు కొనలేడు కరెక్ట్ ఇప్పుడు డెబ్బై వేలు జీతము తులం తొంభై వేలు వీనికి అదే తిప్పలు వీడి డెబ్బై వాడిని కొంప చూసుకోవాలా పదివేలు రెంట్ కట్టుకోవాలి పెట్రోలు బంకు కార్లు దీనికే మూడు వంతలు పోతారు రేట్లు పెరుగుతున్నాయి హో అని ఏడుస్తున్నాం జీతాలు పెరిగినాయని సంతోషిస్తున్నాం అప్పటిది ఇప్పటిది రెండు ఒకటే రూపాయికి రెండు చాటాలు బియ్యం అప్పుడు వస్తాండి ఇప్పుడు ఏమైతుంది అదే పైలే పైసే పరి పైసే లేఖాకరు తైలిపరు సబ్జీ లాతే అప్పుడు తైలాపర తైలి పైసా ముట్టి ముఠీపరు సబ్జీ నై ఆతాహ్ అని ఒకడు పాట పాడతాడు మెహంగాయి మెహంగా తుఖహాస తుజేత మోతున్న ఆయి సంచి నిండా డబ్బులు తీసుకుని పోతే పిడికడి నిండా కాయగూరలు రావడం లేదు ఒకప్పుడు పిడికడకు నువ్వు కాసులు తీసుకొని వెళితే సంచి నిండా కాయగూరలు వచ్చేటి మెహంగాయి అధిక ధరలు నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు నీకు సాగు రాదేమీ అని పాడతాడు ఒకడు ఒక సినిమాలో ఆ కవి ఎంత ఊహించి ఎంత అద్భుతంగా రాసాడు కవి అంటేనే భవిష్యత్తును దర్శించేవాడు ఆ సినిమా ఎప్పుడో ఇప్పటికో ముప్పై నలభై ఏళ్ళ కింద వచ్చింది అదేనా సినిమాలు లేవు మంచి సందేశాన్ని ఇచ్చే సినిమాలు లేవు మంచి సందేశం అన్నారు కాబట్టి స్వామిజీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మన పురాణాలకు సంబంధించి మహాభారతాలు ఈ గ్రంథాలకు సంబంధించి చాలా సీరియల్స్ వస్తున్నాయి కదా అవి చూడడం వల్ల మనకు నిజంగా మంచి జ్ఞానం ఆ సాయిబాబా కథలోనే వస్తుండే సాయిబాబా చరిత్రలో ఎక్కడైనా ఉన్నాయా అవి అంటే వాళ్ళ ఉద్దేశం మంచిది సాయిబాబా మహత్వం ఇట్లా కూడా ఉంటుంది అనేసి ఒక్కొక్క ఎపిసోడ్లో చూపిస్తాడు కానీ శివుని పట్ల చూపించే కొన్ని పురాణాలు ఉంటాయి వాడి ముఖమే శివుని ముఖం లాగా ఉండదు ఏందో రావణాసురుడు శివుని కోసం బంగారు భవనం హో కట్టించాడంట వీళ్ళు గృహప్రవేశం చేశారంట అది ఏందది పురాణాన్ని వక్రిస్తూ తీయకూడదు అట్లా చేస్తా అంటే గవర్నమెంట్ చర్యలు తీసుకోవాలా అది తీసుకోవడం ఏమంటే స్వతంత్రం నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తాను తీస్తాను ఈ వ్యవస్థ మారాలమ్మా దేశం బాగుపడాలంటే కొంచెం దండా ఉఠానా పడేగా మనవి సనాతన ధర్మం ఇది దీన్ని ఒక్కరికి ఇచ్చిన వాడికి జైలు శిక్ష అని ఏంటి ఇట్లాంటి చెత్త సినిమాలన్నీ వస్తాయా